లేకపోతే బైబిల్ గ్రంథం ఒక పొడుపు కథగా ఉండేది. అది అంతేకాదు, సిలువను గూర్చి రక్షణ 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 సువార్త మనకు నిరీక్షణ ఇవ్వలేక ఉండేది. కానీ సిలువ సిలువ ధ్యానము దేవునికి ఎంత దగ్గరగా తీస్తుందో, మన ఆత్మకి ఎంత రక్షణ కలుగజేస్తుంది అన్నది దేవుడు ప్రేమతో చూపించాడండి. ప్రే అందుకు ఇందులో సిలువలో యేసుప్రభువు మూడు ఆరు రకాల తీర్పులు పొందాడు. మూడు రకాల నేరాలు మోపబడింది. అందులో మూడు రకాల్లో ఒకటి మతపర మతపరమైన నేరారోపణ. ఈయన మనుష్య కుమారుడని చెప్పుకుంటున్నాడు అనేసి యూదులతో యూదుల దగ్గర చెప్పుకున్నాడు అనేసి ఒక మతపరమైన నేరారోపణ చేశారు. తర్వాత రాజకీయపరమైన నేరారోపణ, చక్రవర్తికి పన్ను చెల్లించకుండా ఈయన చెబుతున్నాడు అనేసి ఈయన మీద నేరారోపణ మో మోపారు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వపరమైన నేరారోపణ, అంటే ఈయన రాజునని చెప్పుకుంటున్నాడు, ఇక్కడ రాజు ఉండగా ఈయన రాజునని చెప్పుకుంటున్నాడని ఈయన మీద నేరారోపణ మోపారు. కానీ ఈ ప్రజలు, శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ అధికారులు అందరూ చెప్పిన నేరారోపణ రుజువు చేయలేకపోయారు. కానీ వాక్యం ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, ఏ దోషం చేయలేదు, ఏ నేరం చేయలేదు అని మాటలు ఆయనతో ఆయన ఆయన దగ్గర ఉన్న స్నేహితులు కానీ ఆయన శిష్యులు కానీ చెప్పు ఉండొచ్చు. కానీ ఈయన నీతిమంతుడు అని ఆయన ఆయన సిలువకు అప్పగించిన వారే ఆయనకి ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చారు. మత్తయి సువార్త ఇరవై ఏడు నాలుగు ఒకసారి చూద్దామండి.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి
నేను నిరపరాధ రక్తం అప్పగించి పాపం చేసిన చేసిందని చెప్పిన.
నిరపరాధ రక్తమును అప్పగి అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా, అతడు ఆ వెండి నాణెములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను.
ఇక్కడ యూదా యూదా యేసుప్రభుని అప్పగించాడు కాబట్టి ఆయనే చెప్తున్నాడండి, ఈయన నీతిమంతుడని చెప్తున్నాడు, ఈయన నిరపరాధి అని చెప్తున్నాడు.
నిరపరాధ
నిరపరాధి రక్తాన్ని చిందించే ఈయనకి నేను తప్పు చేశానని ఒప్పుకుంటున్నాడు, ఈయన నీతిమంతుడని ఒప్పుకున్నాను. అదే ఇరవై ఏడు పద్నాలుగులో పిలాతు పిలాతు తీర్పు దగ్గరికి వెళ్ళినప్పుడు పిలాతు భార్య చెప్తుందండి, పిలాతుకి ఒక చీటీ రాసి పంపుతుందండి, ఈయన నిరపరాధి, ఈయన దగ్గర ఎటువంటి నేరం లేదు, ఎటువంటి దోషం లేదు, ఎటువంటి పాపం లేదని ఆ భార్య చెప్పి ఆయనకి పంపిస్తే పిలాతు కూడా తీర్పు ఇచ్చాడు, ఈయన ఇతని నీతిమంతుడని. అదే ఇరవై ఏడు యాభై నాలుగు ఒకసారి చూడండి.
శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును
శతాధిపతి అతనితో అతనితో కావలి వారును ఇరవై ఏడు యాభై నాలుగు.
ఇరవై ఏడు యాభై నాలుగు శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్నవారును భూకంపము.
జరిగిన కార్యములన్నింటినీ చూచి మిక్కిలి భయపడి, నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పి.
శతాధిపతి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరంటే దేవునికి వ్యతిరేకంగా సిలువ వేస్తున్నారు అక్కడ. వాళ్ళందరూ కూడా అక్కడ కూడా గమనించింది ఏంటంటే ఇక్కడ ఇతడు దేవుని కుమారుడు, ఈయన సమస్త మానవ కూడా రక్షణార్థమే మన కోసం ప్రాణం పెట్టాడనేసి గుర్తెరిగి శతాధిపతి కూడా ఒప్పుకున్నాడు, ఇతని నీతిమంతుడని ఒప్పుకున్నాడు. యెషయా గ్రంథంలో యాభై మూడు అధ్యాయంలో చెప్పిన అతిక్రమం చేయవారితో ఈయన సిలువ వేయబడినాడు. అది ఇప్పుడు మొదటి దొంగ, రెండో దొంగ ఏంటంటే మొద మొదటి దొంగ అక్కడ ఒక నిమిషం, ఇక్కడ యేసు ప్రభుతో యాభై మూడు అధ్యాయంలో చెప్పిన యెషయా గ్రంథంలో చెప్పినప్పుడు నిర అక్కడ న్యాయ తీర్పు నొందిన వారు వారితో అక్రమం చేయవారితో యేసు ప్రభు సిలువ వేయబడిందని నెరవేరింది అక్కడ వాక్యాన్ని. అక్కడ ఇక్కడ యేసు ప్రభు ఏం దొంగలు ఉన్నారు కదండి, ఈ దొంగలు ఇద్దరు దొంగలు, మొదటి దొంగ చూస్తున్నాడండి ఇక్కడ. అక్కడ ఉన్న సైనికులు సైనికులు పరి శాస్త్రులు, పరిచారులు పరిచర్యులు, అధికారులు, ప్రజలు వాళ్ళందరూ యేసుప్రభుని దూషిస్తూ హింసిస్తుండగా చూస్తున్నాడు. ఇక్కడ ముప్పై ముప్పై ఐదు ప్రజ ముప్పై ఐదు లూకా సువార్త ఇరవై ఇరవై మూడు ముప్పై ఐదు చూద్దామండి. ప్రజలు నిలవబడి చూచుండి అధికారులు వీడు ఇతరులను రక్షించును, వీడు రక్షించుకుని వీడు దేవుని ఏర్పరచుకుని క్రీస్తు అయిన తన్ను తాను రక్షించుకుని అపహరించరి.
అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి,
అంతటి చిరకనిచ్చి నీవు యూదుడు రాజువైతే నిన్ను నువ్వు రక్షించుకోమని అపహరించు. అయితే ఈ వీళ్ళందరూ దూషించడం చూశారు నేను మొదటి దొంగ చూచి ఈయన కూడా దూషించడం మొదలుపెట్టాడు. వేలాడుచున్న ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నువ్వు క్రీస్తువే కదా, నీవు నువ్వు రక్షించుకునము, మమ్మను కూడా రక్షించమని చెప్పాను. అయితే అయితే ఇక్కడ ఏంటంటే ఈయన దేవుడి వైపు చూడలేదండి, యేసు ప్రభు వైపు చూడలేదు, ఆయన దేవుణ్ణి అంగీకరించలేదు. కానీ రెండో దొంగ చూచి ఇతనితో అంటున్నాడు. అయితే రెండో వాడిని ఆయన గద్దించి, నువ్వు అదే శిక్షలో ఉన్నావు కనుక నువ్వు దేవుడికి భయపడవా? మనమైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఇతడు ఏ తప్పిదం చేయలేదని చెప్పుతున్నాడు. అయితే రెండో దొంగ మొదట మొదటి వాడిని గద్దించి, మనం మనం అదే శిక్షలో ఉన్నాము ఉన్నాము కదా, దేవునికి భయపడవే, ఇది ఇతను ఇతను ఏ పాపం చేయలేదు, ఏ నేరం చేయలేదు, కనుక మనము ఈయన చేయుచున్నాడని చెప్పి నీతిమంతుడని చెప్తున్నాడు. కానీ ఈయన ఒక మాట అడుగుతున్నాడు ఇక్కడ, అందు ఆయనను చూచి, యేసయ్యా నీవు రాజువని గుర్తిస్తున్నాను ప్రభువా, నీవు రాజ్యంతో నీవు రా వస్తావని గుర్తిస్తున్నాను ప్రభా, నువ్వు రాజువని గుర్తిస్తున్నాను ప్రభా, నీ రాజ్యంతో నువ్వు వస్తావని గుర్తిస్తున్నాను ప్రభువా, నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అనేసి ప్రభువుని అడుగుతున్నాడు. పశ్చాత్తాపంతో అడుగుతున్నాడు. పాపిననే ఆయన, నేను పాపిని ఒప్పుకొని ఆయన మాట్లాడుతున్నాడు. అయితే యేసుప్రభు ఒక వాగ్దానం చేశాడు, నువ్వు నేను నేను లేచినప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను అంటలేదు, నేను నేను రాజ్యంతో వచ్చినప్పుడు జ్ఞాపకం చేసుకుంటాను నేడు నేడు అందుకు ఆయన వానితో నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని నిశ్చయముగా చెప్పుచున్నానని అని చెప్పి అన్నాడు. అయితే ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. డాడీ బాబు.